ఏపీని డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దేందుకు జాతీయ సేవా పథకం NSS విశేష కృషి చేస్తుంది. దీనిలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలోని పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల NSS వాలంటీర్లు నోడల్ అధికారులతో కలిసి కళాశాల నుంచి గ్రామస్థాయి వరకు డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణానికి పాడేరు మండలం లగిసినపల్లి గ్రామ ప్రజలకు డ్రగ్స్ నివారణపై అవగాహన కల్పించారు. ఈ నేపథ్యంలో పర్యాటకులకు డ్రగ్స్, మత్తు పదార్థాల నియంత్రణపై పోలీసు అధికారులతో 5K run నిర్వహించారు. మత్తు పదార్థాలు వినియోగించవద్దని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, వ్యర్థాలను డస్ట్బిన్లో మాత్రమే వేయాలని సూచించారు.
మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి.
పర్యావరణాన్ని కాపాడుకోండి.
గంజాయి వద్దు, గంజాయి వద్దు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి.
జీవితమే ముద్దు. జీవితమే ముద్దు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి.
ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
NSS యూనిట్ 2 ఆధ్వర్యంలో మేము గత 3/12/2025 నుండి ఈరోజు 9/12/2025 వరకు 7 రోజులు మన లగిసిపల్లి గ్రామాన్ని దత్తత తీసుకొని లగిసిపల్లి గ్రామంలో వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా నిన్న ఈ రోజు కూడా ఈ వంజంగి హిల్స్లో పర్యాటక ప్రాంతంలోనూ మిగతా ఈ లగిసిపల్లి పంచాయతీ హ్యామ్లెట్ విలేజ్లో కూడా గంజాయి నివారణ, మత్తు పదార్థాలని వాడకాన్ని ఎలాగ అరికట్టాలి అనేది గ్రామ గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి కూడా మా NSS వాలంటీర్లు ప్రచారం చేశారు. వారితో పాటు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది టూరిస్ట్ ప్లేసుల్లో. వాళ్ళలో తర్వాత ప్లాస్టిక్ దీని మీద, తర్వాత ఈ గంజాయి నివారణ మీద కూడా, అలాగే గౌరవ కలెక్టర్ ఆదేశాల మేరకు మా కళాశాలలో కూడా ఈగల్ టీము వారి సౌజన్యంతో నషాముక్త భారత్, మన భారతదేశాన్ని డ్రగ్స్ రహిత దేశంగా తీర్చిదిద్దాలని, అలాగే మన ఆంధ్రప్రదేశ్ను కూడా డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, మరియు మన అల్లూరి సీతారామరాజు జిల్లాని కూడా డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకోవడానికి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మా కళాశాలలో వివిధ రకాలైనటువంటి యువతకి ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ అని నిర్వహించడం, అలాగే వాళ్ళలో డెబిట్ కాంపిటీషన్ అనేది నిర్వహించి అనేక రకాలైనటువంటి ఈ ర్యాలీలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మేము దత్తత గ్రామాల్లో ఇది నిర్వహిస్తున్నాం.
ఈ వారం రోజులు మేము పాడేరు గ్రామ ప్రాంతంలో ఉన్నటువంటి లగసిపల్లిని దత్తత తీసుకున్నాము గ్రామాన్ని. ఈ లగిసిపల్లిలో ఈ వారం రోజుల పాటు మేము పిల్లలకి రకరకాల కార్యక్రమాలు చేయడంలో కాస్తంత శిక్షణ ఇచ్చామండి. ఎందుకంటే ఇక్కడున్న పిల్లలు ఎక్కువగా అంటే నిరక్షరాస్యులైన వాళ్ళకి ఎలా మేము చదువు నేర్పించాలి, గంజాయి ఈ మత్తుల నుంచి ఉన్నట్టు మత్తుకు బానిసైన వాళ్ళని ఎలా దూరం చేయాలనే విషయాల్ని మేము పిల్లలకి వివరించి పిల్లల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరికీ తెలియచేయడం జరిగింది.
అలాగే NSS కార్యక్రమంలో భాగంగా మేము నిరక్షరాస్యులైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనీసం వాళ్ళ చేత సంతకం పెట్టించడం పిల్లలకి నేర్పించాము. పిల్లలు వెళ్ళి వాళ్ళకి సంతకాలు అవి నేర్పించడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చామండి. పరిశుభ్రంగా ఉండడం ఎలాగూ, అలాగే పరిసరాలని చక్కగా చూసుకోవడం ఎలా చక్కగా చూసుకోవాలి, ఈ ప్రభుత్వ స్కీమ్లన్నిటి గురించి కూడా ఇక్కడ పిల్లల ద్వారా గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ వివరించడం జరిగిందండి.
NSS క్యాంప్స్ ఎందుకు నిర్వహించామంటే గంజాయికి డ్రగ్స్కి ఎక్కువగా జనాలు ఎక్కువగా అలవాటైపోయారు. దాన్ని బట్టి దానికి దూరం చేద్దామనేసి ఈ NSS క్యాంప్స్ని నిర్వహించాము. దానివల్ల మాకు ఈ క్యాంప్స్ అనేది నిర్వహించారు. అలాగే మేము ఇంటి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.